పార్వతీపురం మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం శివ్వాం గ్రామ దళిత రైతుల భూ వివాదంపై తహసీల్దార్ ఉన్నతాధికారులను తప్పుదోవ పట్టిస్తున్నారని రైతులు ఆరోపించారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు.
పార్వతీపురం మన్యం జిల్లా గరుగుబిల్లి మండలం తహసీల్దార్ను తక్షణమే సస్పెండ్ చేయాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి ఎం కృష్ణమూర్తి డిమాండ్ చేశారు. శివ్యం గ్రామ దళిత రైతుల భూ వివాదంపై జిల్లా కలెక్టర్ను తహసీల్దార్ తప్పుదోవ పట్టించారని ఆరోపించారు. ఈ మేరకు సిపిఎం ఆధ్వర్యంలో శివం గ్రామస్తులు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా కృష్ణమూర్తి మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో రూపొందించిన ఎస్ఎఫ్ఏలో భూములన్నీ దళితుల పేరిట ఉన్నాయన్నారు. ఏ విధంగా తహసీల్దార్ కోర్టు వివాదంలో ఉన్నట్లు నివేదిక ఇచ్చారని, అదేవిధంగా సర్వే నెంబర్ ముప్పై ఆరులో వివాదంలో ఉన్న భూములను ఇటీవల కాలంలో ఏ విధంగా డీ పట్టాలను పంపిణీ చేశారని ప్రశ్నించారు. రెవెన్యూ అధికారులు అధికార యంత్రాంగాన్ని తప్పుదోవ పట్టించి పోలీసులకు దళితులకు మధ్య విభేదాలు సృష్టిస్తున్నారని ఆయన ఆరోపించారు. తక్షణమే గరుగుబిల్లి తహసీల్దార్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.